Bigg Boss house లో one of the strong contestant గా నిఖిల్ కొనసాగుతున్న విషయం తెలిసిందే. ఇక ఇందులో భాగంగా హౌస్ లో ఉన్న హౌస్ మేట్స్ అప్పుడప్పుడు ఎక్స్ట్రాలు చేస్తూ ఉంటారు. వాళ్ళకి కరెక్ట్ గా మొగుళ్లా తయారయ్యాడు నిఖిల్. ఇక ఇందులో భాగంగా నైనిక చెల్లి చెల్లి అంటూ ఉంటాడు. చెల్లి కూడా ఎక్స్ట్రాలు చేస్తే ఊరుకోవాల్సిన పనేం లేదన్నట్టుగా నైనికకి ఇచ్చుకున్నాడు నిఖిల్. ఇక అసలు విషయానికి వస్తే ప్రస్తుతం ఇదంతా కూడా లైవ్ లో చోటు చేసుకుంది. అయితే బిగ్ బాస్ పొద్దున్నే హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరినీ కూడా యాక్టివ్ గా ఉంచడానికి colour colour which colour do you అనే టాస్క్ పెట్టారు. ఈ టాస్క్ లో భాగంగా నిఖిల్, నబిల్ పార్టిసిపేట్ చేశారు. ఇందులో భాగంగా బిగ్ బాస్ గ్రీన్ కలర్ అని చెప్పాడు. అయితే నిఖిల్ గార్డెన్ ఏరియాలో ఉన్న గడ్డిని తీసుకొచ్చి గ్రీన్ అని చెప్పి అందులో వేశాడు. అంతే, అపోనెంట్ టీంలో ఉన్న నైనిక అది ఫన్నీ ఆట అయినా సరే చాలా పెద్దగా సీరియస్ అయ్యింది నిఖిల్ మీద. అలా ఎలా వేస్తావు, ఇది కన్సంట్రేషన్ లోకి రాదు, Nikhil waste Bigg Boss, Nikhil చెప్పింది కరెక్ట్ కాదు, ఎందుకంటే గడ్డిని గడ్డితో ఎలా వేస్తారు, నబిల్ తీసుకొచ్చిందే కరెక్ట్, అది లైట్ గ్రీను ఇది గ్రీన్ కాబట్టి అంటూ వాదిస్తుంది నైనిక నిఖిల్తో. అయితే నిఖిల్ చివరి వరకు చూశాడు చూశాడు, ముఖం పగిలిపోద్ది నైనిక, అయినా చిన్నదానికి కూడా అంత ఆర్గ్యుమెంట్ చెయ్యాలా, ఇది జస్ట్ ఫన్ టాస్క్, దీనివల్ల ఏమీ నీకు యూజ్ అవదంటే అలాగే మొన్న నబీల్ అనుకొని మా రేషన్ ని పాడు చేశారు, ఇప్పుడు అలాంటిదే బిగ్ బాస్ ఏమన్నా పెడితే మేము కదా లాస్ అయ్యేది, ఏదేమన్నా సరే బిగ్ బాస్ ఇది కన్సల్టెన్సీలోకి తీసుకోకండి అంటూ బిగ్ బాస్ కి చెప్పింది నైనిక. అయితే నిఖిల్ బిగ్ బాస్ ఈ ఆటను కూడా వీళ్ళు ఎలా తీసుకుంటున్నారో నాకు ఆడబుద్ధి అయ్యట్లేదంటూ నిఖిల్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మొత్తంగా నైనిక చేసింది తప్ప కాదని మీకు అనిపించింది అనేది కామెంట్ చేసి తెలియచేయండి. ఏదేమన్నా సరే నిఖిల్ బాబు మాత్రం ఎవరికి ఎలా ఇచ్చుకోవాలనేది ఇచ్చుకోవడం బాగా తెలుసు. మరి మొత్తానికి నైనిక అక్కడి నుంచి నిఖిల్ సీరియస్ అవ్వడంతో వెళ్ళిపోయింది. బిగ్ బాస్ కలగ చేసుకొని ఈ టాస్క్ మళ్ళీ స్టార్ట్ చేద్దాం మొదటి నుంచి అంటూ చెప్పడంతో నిఖిల్ మళ్ళీ గేమ్ లో స్టార్ట్ అయ్యాడు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.